అందరికీ నమస్కారం అండి. ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు మనం మటన్ కర్రీ ఎలా ఈజీగా పల్లెటూరు స్టైల్ ఎలా చేసుకోవాలి, పల్లెటూరు స్టైల్ అనే కాదండి, నేను ఫస్ట్ నుంచి కూడా ఇంట్లో వంటలన్నీ ఇలానే చేస్తాను. ఎప్పుడన్నా వీడియోలో హెల్త్ బాగోనప్పుడు అలా మిక్సీలో వేస్తాను కానీ మసాలా, కానీ నేను చేసే స్టైల్ ఒకే ఒక్కసారి చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఇదేంటి ఈ రోజుల్లో మిక్సీలో ఉండగా రోల్ అంటారా? రోట్లో నూరింది మిక్సీలో వేసింది అంత తేడా ఉంటుందో అంటే అంత తేడా ఉంటుంది. ఒక్కసారి మసాలా నూరి వేయండి, చాలా చాలా బాగుంటుంది. సండే చూపించాల్సిన రెసిపీ ఏంటా మండే చూపిస్తుంది అనుకుంటున్నారా? అదేం లేదండి, మా ఇంటి ముందు వాళ్ళు పోతుని తిప్పారనమాట దేవుడికి, అది మాకు ఈరోజు పెట్టారు. అందుకని చెప్పి ఈరోజు కర్రీ నేను ఇలా వంట చేసి చూపిస్తున్నాను. ఎవ్రీ సండే ఇలా చేసుకుంటాను, నా వల్ల కాదు హెల్త్ బాగోలేదు అనుకున్నప్పుడు మాత్రమే మిక్సీ చేసుకుంటాను. ఎన్ని మసాలాలు ఉన్నా సరేనండి, కంపల్సరీ ఇలానే చేసుకుంటాను. ఉల్లిపాయ టమాటా, ఉల్లిపాయ మట్టుకే వేగాలండి, టమాటా అలా వేగకూడదు. టమాటా ముందే వేసేస్తే దాంట్లో గ్రేవీ మొత్తం ముందే ఇంకిపోతుంది. సగం కర్రీ ఉడికిన తర్వాత వేయాలి ఎప్పుడైనా సరే. ఉప్పు కూడా మనం వెంటనే వేసుకోకూడదండి, కర్రీస్ లేట్గా ఉడుకుతాయి, అందులో మటన్ చాలా లేటుగా ఉడుకుతుంది. ఇలా మధ్యలో వేస్తేనే టమాటా ఉప్పు చాలా చాలా బాగుంటుందండి. దానికి కావాల్సిన మసాలాలు ధనియాలు, చెక్క, లవంగం అండి. అంటే కర్రీ దాదాపు పావు కిలో ఉంటుంది, అందుకని ఒక స్పూనే తీసుకున్నాను. గసగసాలు కూడా తీసుకున్నాను. అలా లైట్గా రోస్ట్ చేసి వాటిని మనం మిక్సీ చేసుకోవాలండి. ఫస్ట్ వాటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ధనియాలు, చెక్క, లవంగం అనేవి ఈజీగా నలుగుతాయండి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది టైం పడుతుంది, అంతేగాని ప్రాసెస్ అంతా చాలా చాలా ఈజీ అండి. చూసారా, తొందరగా ఉడికిపోతుంది, మసాలా తొందరగా వేగుతుంది. అలా నూరుకున్న తర్వాత నేను ఆల్రెడీ ఫస్టే వేసాను మసాలా, మీరు చూసారో లేదో. అలా నూరుకుంటే ఫస్ట్లో అనేది, తర్వాత నేను ఫస్ట్లోనే ఉల్లిపాయ వేగిన తర్వాత చిన్నుల్లిపాయ అల్లం పేస్ట్ అనేది వేసేసాను. సగం కర్రీ ఆల్మోస్ట్ 50% ఉడికిన తర్వాతే కారం వేయాలి, ముందే వేయకూడదు, దాని టేస్ట్ అనేది పోతుంది. అలా ఉడికిన తర్వాత రోలు కడిగిన వాటర్ని మాత్రమే వేయాలి. కొద్దిగా వేసుకోండి, ఒక గ్లాస్ వరకు వాటర్ పడతాయి. ఎప్పుడైనా సరే మటన్ కానీ నాటుకోడి కానీ ఫారం కోడి కానీ ఏదైనా సరే కుక్కర్లో ఉడకబెడితే అంత టేస్ట్ ఉండదండి. ఉల్లిపాయతో పాటే హాఫ్ కర్రీని అలా ఉడకబెడితే చాలా చాలా బాగుంటుంది. నేను కుక్కర్ అనేది ఆల్మోస్ట్ పప్పుకు తప్ప నేను కర్రీస్కి వాడనండి. ఎంత టైం ప్రాసెస్ అయినా సరే సిమ్లో పెట్టేసేసి ఇలా వండుతాను. కావాల్సిన వాటర్ పోసేసుకోవాలి. మూత పెట్టేసేసుకొని ఒక 15 నిమిషాలు అలా ఉడికితే చాలండి. ఆల్మోస్ట్ మనకు ముందే పావు గంట అనేది ఉడికింది కదా.
ఆల్మోస్ట్ కర్రీ డన్ అండి. చూసారా, మరీ పులుసులాగా ఉండకూడదు, మరీ గ్రేవీలాగా ఉండకూడదండి. ఆల్మోస్ట్ కర్రీ 90% ఉడికిన తర్వాత ధనియాలు, చెక్క, లవంగం, గసగసాలు పొడి అనేది వేసుకోవాలి. లాస్ట్లో కొత్తిమీర అనేది వేయాలి. ఎక్కువ మసాలాలు ఏవేవో వేసి కొబ్బరి వేసి చేయటం కన్నా ఇలా ఈజీగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది నూరుకొని చక్కగా ధనియాలు, గసగసాలు కూడా నూరుకొని ఇలా వేసుకొని ఒకే ఒక్కసారి ట్రై చేయండి. ఎన్నో మసాలాలు గంటల గంటలు ప్రాసెస్ ఏం కాదు, కానీ టైం మాత్రం పడుతుంది. అలానే టేస్ట్ ఉండదని కాదండి. నేను గ్లాస్ వాటర్ పోసాను, కుక్కర్లో ఏమీ ఉడకబెట్టలేదు. ఆల్మోస్ట్ చూసారా అయిపోయింది. ధనియాలు, చెక్క, లవంగం, గసగసాల పొడి అనేది వేసాక మనం ఎక్కువసేపు అనేది ఉంచకూడదండి, ధనియాల ఫ్లేవర్ అనేది పోతుంది. ఒకే ఒక్క సెకండ్, ఒక 10 సెకండ్స్ అలా ఉంచేసేసి స్టవ్ ఆఫ్ చేసేయాలి వెంటనే. అంతేగాని మనం ఎక్కువసేపు ఉంచితే దాని స్మెల్ అనేది పోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. వేడి వేడి అన్నంలోకి కర్రీ సూపర్ ఉంటుందండి. దోశలోకి, చపాతీలోకి అదిరిపోతుంది. నా వీడియో చూస్తున్నారు కానీ ఒక్కరు కూడా లైక్ చేయట్లేదు. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేను ఇంట్లో ఏ కర్రీస్ అయితే వండుకుంటాను, నేను ఎలా అయితే ఉంటానో, నేను ఎలా ఇంటి పనులు కానీ వంట పని కానీ చేస్తాను, అవన్నీ పోస్ట్ చేస్తాను friends. Thanks for video, thanks for watching. Curry serve అయిపోయింది, అంతే అండి. స్టవ్ ఆఫ్ చేసేసుకోవడం. వేడి వేడి అన్నంలోకి చాలా చాలా బాగుంటుంది. Thanks for watching, thank you. Please subscribe my channel. Thank you.